నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మంగళవారం తమ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎమ్మెల్యేగా సేవ చేసే భాగ్యం కల్పిస్తే తల్లిదండ్రులు చూపిన బాటలో వెంకటగిరి అభివృద్ధికి అంకితం అవుతానన్నారు. వెంకటగిరీయుల ఆకాంక్షలకు అనుగుణంగా తమ అభివృద్ధి ప్రణాళికను మీడియా ద్వారా ప్రజలకు చదివి వినిపించారు. అందులో మెరుగైన రోడ్లు, రైలు కనెక్టివిటీ, సురక్షిత త్రాగునీటి సరఫరా, మెరుగైన ఆధునిక వైద్య సదుపాయాలు, సుపరిపాలన వంటి వెంకటగిరి ప్రజల ఆకాంక్షల మేరకు తాను రూపొందించిన అభివృద్ధి ప్రణాళిక వంద పర్సెంట్ అమలు చేసేందుకు కృషి చేస్తానని నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి తెలిపారు. మగ్గంతో జీవనోపాధి పొందేవారికి మూడు వందల చదరపు అడుగుల అదనంగా ఉన్న కరెంటు మగ్గాలతో జీవనోపాధి పొందుతున్న వారు మరో నూట యాభై యూనిట్లు అదనంగా వినియోగించిన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలకు అర్హులయ్యేలా చూస్తానన్నారు. అలాగే వెంకటగిరి గోషా ఆసుపత్రి కాంపౌండ్లోనే స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణంతో పాటు కిడ్నీ వ్యాధి గ్రస్తుల కోసం డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తానన్నారు. విద్యార్థులకు కంప్యూటర్ సంబంధమైన ఉన్నత విద్యను అభ్యసించడానికి అనువైన కాలేజీలను విశ్వోదయ కళాశాల ఆవరణలో ఏర్పాటు చర్యలు తీసుకుంటామన్నారు. పెట్లూరు వెళ్లే దారిలో రైల్వే గేట్ వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం, సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ను ఫారెస్ట్ క్లియరెన్స్ తెప్పించి పూర్తి చేస్తానన్నారు. Bharat heavy electricals limited B H C L సంబంధించి ఏడు వందల ఎకరాలు ఖాళీ స్థలంలో ఇండస్ట్రియల్ అభివృద్ధి చేస్తానన్నారు. తాను వెంకటగిరి ఇన్ఛార్జిగా సంవత్సర కాలంలో కార్యరూపం దాల్చిన అభివృద్ధి ప్రణాళికను వివరించారు. అందరూ పోలేరమ్మ జాతరకు రాష్ట్ర స్థాయి పండుగ హోదాను కల్పించడం, వెంకటగిరిలో నూట పది ఎకరాల్లో అర్బన్ పార్క్ నగరవనం, నియోజకవర్గంలోని నూట ఏడు సచివాలయాల పరిధిలో యాభై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు విలువ చేసే అభివృద్ధి పనులు, మూడు కోట్ల రూపాయలతో బీసీ భవన్ మంజూరు, ఆరు వందల ముప్పై ఆరు కోట్లతో ఆల్తూరుపాడు రిజర్వాయర్ నిర్మాణం, ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్, వెంకటగిరి పట్టణ విస్తరణకు ఔటర్ రింగ్ రోడ్ ప్రణాళిక చేయించడం జరిగిందన్నారు.
నిన్న మా బీసీ నాయకులతో ఒక ఆత్మీయ సమావేశం జరపడానికి రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. ఆర్ కృష్ణయ్య గారు అందరికీ తెలిసిన నేత, బీసీ నేత, అలాగే బీదా మస్తాన్రావు రాజ్యసభ సభ్యులు, పోతుల సునీత మహిళా అధ్యక్షురాలు, ఎమ్మెల్సీ, బీరక సురేంద్ర దేవాంగుల చైర్మన్, మన మస్తాన్ యాదవ్. రావాల్సిన వాళ్ళు మిస్ అయింది మోపిదేవి వెంకటరమణ. చివరి క్షణంలో సీఎం ప్రోగ్రాం రేపల్లెకి పెట్టడం వల్ల ఆయన రాలేకపోయారు. వీళ్ళు నిన్న ఉదయం వెంకటగిరి, మధ్యాహ్నం గూడూరు, సాయంత్రం సూళ్ళూరుపేట తిరగటం జరిగింది. ముఖ్య అంశం తర్వాత మీడియా మిత్రులతో కలిసి ముచ్చటిద్దాం అనుకున్నా. వెంకటగిరి అభివృద్ధికి ఒక రోడ్ మ్యాప్ వేసాం. అందుకని దాన్ని అభివృద్ధి ప్రణాళిక అని ప్రతి మండలంకి సంబంధించిన మెయిన్ ఇష్యూస్ తీసుకుని, అన్నీ కాదు, ఎందుకంటే ఒక్కొక్క మండలంలో ఒక ఏడెనిమిది పాయింట్లే పెట్టగలిగాం. దీనికి మించి చేస్తాము, చేయగలము అనే నమ్మకం ఉంది. మండలం వైజ్ వేరే బ్రోషర్ ఒకటి చేసాం. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక్కొక్క మండలానికి పోయినప్పుడు ప్రజలతో మీటింగ్ పెట్టినప్పుడు మైక్ పట్టుకొని హామీలు గుప్పిస్తారు నాయకులు. అలా కాకుండా ఈ ప్రభుత్వం ఒక కమిట్మెంట్తో ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా కంటెస్ట్ చేస్తున్న నేను అదే కమిట్మెంట్తో ధైర్యంగా పేపర్ మీద పెడతాను, రేపు ఈ పనులు సాధిస్తాను, ఈ పనులు చేస్తాను. అందుకని అక్కడే అన్నీ పెట్టలేదు అని అంటే ఇంపార్టెంట్ అన్నీ పెట్టేసి మిగతావి కూడా చేస్తామని మా నాయకులకి, మా మండల ప్రజలకి చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా స్కూల్ ఎడ్యుకేషన్, మనకున్నన్ని అద్భుతమైన స్కూల్ ఫెసిలిటీస్ ఒకే టౌన్లో ఇంకెక్కడా లేవు. కేంద్రీయ విద్యాలయ కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కన్నా ముందర మనకు వచ్చింది. మోడల్ స్కూల్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ, కస్తూర్బా కానీ, ఇవన్నీ టాప్ ఆఫ్ the line అనే చెప్పవచ్చు. అంటే బెస్ట్ ఆఫ్ the best. అక్కడి వరకే ఆగింది. ఉన్నత విద్య కోసం మాత్రం బయటికి పోవాల్సి వస్తుంది. మరి ఎందుకో ప్రతి ఒక్కరూ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ మనకి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటే బాగుంటుందంటే, అలాంటి ఇన్స్టిట్యూషన్ నడిపే వ్యక్తిగా, దాని మీద అవగాహన ఉన్న వ్యక్తిగా కొందరు మేధావులతో కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత ఇప్పటి యూత్కి కావాల్సిన కంప్యూటర్ బేస్డ్ స్టడీస్, ఎందుకంటే మారుతూ ఉంది. అసలు ఇంజనీరింగ్ కన్నా డిగ్రీ కాలేజీలోనే కంప్యూటర్ బేస్డ్ కోర్సులు వస్తూ ఉన్నాయి. ఉపాధి, యువతకు ఉపాధి కూడా ఎక్కువ అవకాశాలు అక్కడ ఉన్నాయి. కానీ అది ఒక సరైన క్రమంలో చేయాలి. అందుకని కంప్యూటర్ బేస్డ్ కోర్సెస్ అది ఏదైనా కానీ, అది ఇంజనీరింగ్ కానీ లేదా డిగ్రీలో కానీ కంప్యూటర్ బేస్డ్ కోర్సెస్ తీసుకొని రావడానికి తప్పకుండా ఆ పని చేస్తాం. ఎస్ఎస్ కెనాల్ అంటే మన రూరల్ ఏరియా నుంచి పోద్ది, అది ఆల్తూరుపాడుకి లింక్ అయి ఉండేదని అందరికీ తెలుసు. అంటే అక్కడ కూడా ప్రాబ్లం ఏమైందంటే ఫారెస్ట్ నుంచి పోవాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వలే. దానికనే ఒక రిజర్వాయర్ కట్టి మళ్ళీ పంప్ చేసి ఈ ఎస్ఎస్ కెనాల్ కంటిన్యూటీ జరిగే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అందరికీ తెలిసిందే, అప్పటి ఎమ్మెల్యే గారు దానికి అడ్డుపడటం, అభివృద్ధికి ఆటంకం కలిగించడం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు పూర్తిగా ఆగిపోయిన తర్వాత నేను ఈ ఇన్ఛార్జ్ పదవి తీసుకున్న తర్వాత దాన్ని రీవర్క్ చేసి కాస్ట్ పెరిగిన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి శాంక్షన్ చేయించడం జరిగింది. పేపర్ వర్క్ రెండోసారి కాబట్టి పేపర్ వర్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇంకొంచెం డీటెయిల్గా చూ చూడటం జరుగుతుంది. ఫారెస్ట్ కొంచెం మళ్ళీ అక్కడ కూడా ప్రాబ్లం అయింది, అది క్లియరెన్స్ అయింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవసరమైన సాయిల్ కూడా క్లియరెన్స్లు తీసుకున్నాం. పాత కాంట్రాక్టరు క్లెయిమ్ లేకుండా వైదొలగడానికి కూడా మాట్లాడటం జరిగింది, వాళ్ళు కన్కరెన్స్ ఇచ్చారు. ఈ పేపర్ వర్క్ అంతా ఒక ఫైవ్ పర్సెంట్ మిగిలిందేమో, అన్నీ పూర్తయినాయి. రేపు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. వెంటనే ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసి ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాం, రెండు సంవత్సరాల్లోనే పూర్తి చేయాలని. తప్పకుండా అది పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మాటిస్తున్నాం.
ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తా రేపు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు, దాని సంగతి ఏంటి అంటున్నారు. అంటే మీకు అలవాటు అయిపోయిందేమో, ఇదివరకు ఉన్న ఎమ్మెల్యే ఆ రైల్వే లైన్ వర్క్ పోయి చూసి దాని నాణ్యత, దాని మీద కమెంట్లు, దాని మీద కమిషన్లు ఇవి తీసుకున్నాడు కాబట్టి మీకు అలవాటైందేమో. ఎమ్మెల్యేకి సంబంధం లేదు, అది government government central government state government పర్వ్యూలో ఉంటుంది కానీ ఎమ్మెల్యే చేయాల్సింది కాదు. అందుకని ఒకవేళ ఏదన్నా స్టాప్లు రిక్వెస్ట్లు ఏదన్నా పెట్టినా కూడా ఒక ఎమ్మెల్యేగా అధికార పార్టీ ఉన్నప్పుడు మా గవర్నమెంట్ పెట్టుకుంటాం, అఫీషియల్గా అక్కడి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ పోద్ది, వాళ్ళు కూడా మన ఎంపీల ద్వారా పంపిస్తారు. సో ఇది స్ట్రిక్ట్లీ సెంట్రల్ గవర్నమెంట్. మీరు మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయి ఉంటారు. ఆ రోజుల్లో ఉన్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు కాంట్రాక్టర్ని బెదిరించడం, క్వాలిటీ వర్క్ చెక్ చేయటం అది ఎమ్మెల్యే పరిధి కాదు, చాలా స్పష్టంగా చెప్తున్నాను. అందుకని అలాంటి పని నేనేమన్నా చేస్తాను అనుకుంటాను మీరు.